హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. సంవత్సరం అంతా కూడా ఆరోగ్యంగా, హ్యాపీగా, అలాగే మనం ఏ కార్యక్రమాలు అయితే చేయాలి అనుకుంటున్నామో అన్నిట్లోనూ కూడా విజయాలు సాధించాలని కోరుకుంటున్నాను. ఇంతకీ ఉగాది పండుగ మీరు ఎలా జరుపుకున్నారు ఏంటి అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. పూజ ఎలా చేసుకున్నారు, ఏం పిండి వంటలు చేశారు, గుడికి వెళ్ళొచ్చారా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఈరోజు మన వీడియో వచ్చైతే Mana Puttinti Ruchulu work జరుగుతున్న దగ్గర 2 రోజుల పాటు తీసిన వీడియో. 2 రోజులు అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్పులు తీశాను. వాటితో పాటు పండగ ముందు రోజు మా వారు వెళ్ళి తోటకు వెళ్ళి మామిడాకులు తీసుకురావటము, ఇదంతా అయితే ఈ వీడియోలో చూస్తారు. ఈ 2 రోజుల్లో మన పుట్టింటి రుచుల్లో ఏమేం చేశామో, పండక్కి ఇల్లు ఎలా శుభ్రం చేసుకున్నామో మనం వర్క్ చేసే దగ్గర కూడా, అలాగే ఆ 2 రోజుల్లో ఏం వంటలు చేశాను ఏంటన్నది కూడా మీకు ఇక్కడైతే చూపిస్తాను. కొంచెం కొంచెమే తీసేయాలండి, వీడియో మరీ పెద్దగా తీసేస్తే బోర్ కొట్టేస్తుందని చెప్పేసి. ఇదిగోండి మా వర్కర్స్ అయితే ఇప్పుడు మన పుట్టింటి రుచుల్లో ముగ్గురు అయితే వర్క్ చేస్తున్నారు. ఇంకా ముగ్గురు కూడా నేను వీడియో తీసిన రోజైతే ఇద్దరే వచ్చారులే కానీ ముందు రోజైతే ముగ్గురు కలిసి ఇల్లంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసారు. ఎప్పుడైనా సరే మనం ఉంటున్న ఇల్లు ఎంత శుభ్రంగా ఉంచుకోవాలో అలాగే మనం వర్క్ చేసుకునే దగ్గర కూడా అంత శుభ్రంగా ఉంటేనే మనకు వర్క్ చేస్తున్నా కూడా చాలా హాయిగా ఉంటుంది. గందరగోళంగా ఉంటే మనకు పని చేయబుద్ధి అవ్వదన్నమాట. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా నీట్గా సర్దేశారనమాట అన్నీ కూడా మన పుట్టింటి రుచుల్లో. ఇదిగోండి చింతకాయ తొక్కు అయితే అసలు ఎంత బాగా సేల్ అయిపోయిందో. ఇంక ఇదే ఉందన్నమాట. ఎవరైనా కావాలి అనుకుంటే కనుక చింతకాయ తొక్కు అయినా చింతకాయ పచ్చడైనా సరే కారం వేసి తయారు చేస్తాము. చింతకాయ పచ్చడి చాలా బాగుంటుంది. ఈ రెండిట్లో ఏది కావాలన్నా కూడా మన పుట్టింటి రుచుల్లో వాట్సాప్ నెంబర్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇదిగోండి వర్క్ దగ్గరికి అయితే ఇప్పుడే వచ్చాము. దాదాపు 9:30 అలా అవుతుందన్నమాట టైము. ఎండలు మండిపోతున్నాయండి. ఇదిగోండి కొండ కూడా తెచ్చిపెట్టి వాటర్ పోసుకున్నాము, చల్లగా తాగుతున్నాం అనమాట. చలికాలంలో మొదలేసాం కదా మన పుట్టింటి రుచులు. ఇంకా అప్పుడు అనిపించేది ఎప్పుడు ఎండాకాలం వస్తుందా, ఎప్పుడు టైం ఎక్కువ నిలబడినట్టుంటుందా అనిపించేది. అప్పుడు చలికేమో టైం త్వరగా అయిపోయినట్టు, త్వరగా చీకటి పడిపోయినట్టు ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడేమో మనకి టైం అయితే ఉంటుందిలే కానీ వర్క్ చేయలేమన్నమాట. ఇంకా పొద్దు పొద్దున్నే వస్తాము. వడియాలు పెట్టిన రోజు అయితే మాత్రం 6 గంటలకే వచ్చేస్తాము. ఇంకా అలా చేస్తూ ఉంటాం అన్నమాట. ఇదిగోండి ఇంక ఇక్కడ వంటగదిలోకి కూడా చూపిస్తామని ఒకసారి లోపలికి వచ్చాను. చూడండి ఎంత చక్కగా నీట్గా సర్దారో. మా వర్కర్స్కి కూడా శుభ్రం గురించి అయితే అస్సలు చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా వంట అది చేసేటప్పుడు కాసేపు గజిబిజిగా ఉంటుంది కానీ ఇంకా మనం మరి వర్క్ చేస్తున్నప్పుడు ఉంటుంది కదా, అలాగే ఉంటుంది. కానీ సాయంత్రానికి ప్రతిరోజు కూడా నీట్గా చేసేస్తారు. నేను ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళే శుభ్రంగా ఉంచుతారు. అయినా నేను అప్పుడప్పుడు చెప్తానమాట, మనం ఫుడ్ ఐటమ్స్ చేసేది ఎప్పుడూ కూడా నీట్గా ఉంచుకోవాలి అని చెప్తాను. ఇంకా వాళ్ళు కూడా అలాగే శుభ్రంగా నీట్గా సర్దేసి ఉంచుతారు. ఎప్పుడు పచ్చళ్ళు అయిపోయినాయి అప్పుడు ఇలా జాడీలు కానీ డబ్బాలు కానీ ఏవైనా సరే శుభ్రంగా కడిగి బోర్లిచ్చేస్తారు. అవసరమైనప్పుడు మళ్ళీ ఒకసారి క్లాత్ తోటి శుభ్రంగా తుడిచేసి ఆరబెట్టిన తర్వాత మాత్రమే పచ్చళ్ళు అవి నిల్వ చేస్తాము. మనకి ఏ మాత్రం తడి ఉన్నా కూడా పచ్చళ్ళు మాత్రం పాడైపోతాయి. ఒక్క డ్రాప్ వాటర్ ఉన్నా కూడా మనకి పచ్చడి ఎంత పచ్చడైనా సరే పాడు చేసేస్తుంది. అది 10 కిలోలైనా 50 కిలోలైనా ఎంతైనా కూడా. ఇదిగోండి దేవుడి దగ్గర కూడా శుభ్రంగా అన్నీ కూడా పేపర్లు అవి మార్చేసాము. ఇదిగోండి బయట అయితే ఇలా ఉంటుంది. రోజు ప్రతిరోజు చక్రాలు, కారపూస, ఇంకా బోల్డ్ అన్ని రకరకాల స్వీట్స్ చేస్తూనే ఉంటాము. అయినా చూడండి ఎంత శుభ్రంగా ఉందో. ఇదంతా కూడా ముందు రోజు దులిపేసి వదిలేశారనమాట. ఇంకా పండగ రేపు అనంగా కడుగుదాంలే మేడం, ఇంకా శుభ్రంగా ఉంటుంది, మీరు తెల్లారి పూజ చేసుకోవటానికి కూడా అని అన్నారు. సరేలే అన్నాను. ఇంక ఇది ఆ తెల్లారనమాట. ఇంక ఈరోజు అయితే మాత్రం మన వీడియోస్లో, యూట్యూబ్ వీడియోల్లో ఇంకా ఒక స్పెషల్ వీడియో అని చెప్పాలి, తొక్కుడు లడ్డు అనమాట. ఇది మాత్రం చాలా ఫేమస్ చేసింది. ఎక్కడికి వెళ్ళినా కూడా తొక్కుడు లడ్డు మీరు చాలా బాగా చేశారు, చాలామంది నేర్చుకొని చేశామని కూడా చెప్పారు, చాలా బాగా వచ్చింది అని కూడా చెప్తారనమాట. చాలామంది మన పుట్టింటి రుచులు స్టార్ట్ చేసిన తర్వాత కూడా నన్ను చాలామంది అడిగిన క్వశ్చన్, మీరు అంత బాగా తొక్కుడు లడ్డు చేస్తారు కదా, మరి ఎందుకు ఆ తొక్కుడు లడ్డు మెనూలో పెట్టలేదు అని అడుగుతున్నారు. ఇంకా లాభం లేదులే అని చెప్పేసి ఇంకా తొక్కుడు లడ్డు కూడా యాడ్ చేసాము మన పుట్టింటి రుచుల్లో. ఎవరైతే నన్ను ఆ క్వశ్చన్ అడిగారో వాళ్ళందరూ కూడా తొక్కుడు లడ్డు తినాలి అనుకుంటే మన పుట్టింటి రుచుల్లో చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. మంచిగా పచ్చి శనగపప్పు తీసుకొని, షాపులో కొన్న శనగపిండి కాకుండా ఇలా చక్కగా శనగపప్పుని మిల్లు పట్టించేసి ఆ తర్వాత ఆ పిండి కలిపి కారపూస చేస్తాము. ఆ కారపూసను మళ్ళీ ఇలా చిన్న చిన్నగా నలిపి ఇలా మిక్సీ పట్టి ఈ పిండిని మళ్ళీ ఒకసారి జల్లిస్తాము. అప్పుడు పాకం పట్టి పోస్తాము. ఇందులో అయితే ప్రస్తుతానికి నేను సగం బెల్లం సగం పంచదార వేసి చేశాను. నెక్స్ట్ ట్రిప్ నుంచి అచ్చం బెల్లంతో చేస్తాను. ఎవరైనా కావాలనుకుంటే కనుక పంచదార వద్దనుకున్నా బెల్లంతో కావాలనుకున్నా కూడా చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. ఇంక ముందు ముందు చేసేటప్పుడు అచ్చం బెల్లంతో చేస్తాను. చూడండి ఎంత బాగుందో, మంచిగా నెయ్యి వేసి నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగుంటుంది. ఇంకా ఆ రోజైతే తొక్కుడు లడ్డు ఒకటి చేసేసాము. ఇదిగోండి రెడీ అయిపోయాయి. ఇంకా అవి ప్యాకింగ్ ఉందన్నమాట ఈరోజు. ఇంకా అవే ప్యాకింగ్ చేస్తున్నారు. వాటితో పాటు మన మెనూలో లేని మసాలా పొడి ఉంది. ఇంక ఈ మసాలా పొడి కూడా ఆర్డర్ ఉండి మసాలా పొడి కూడా చేసాము. ఇంకా దాన్ని కూడా ప్యాక్ చేశారు. ఇదిగోండి తొక్కుడు లడ్డూలు కూడా పెట్టేసాము ప్యాక్ చేయటానికి ఇంకా బాక్సుల్లో. ఇంకా అలాగే డ్రై ఫ్రూట్ లడ్డు కూడా ఉందన్నమాట ఈరోజు ప్యాకింగ్ చేసేది. ఇంక ఇప్పుడే ఫ్రెష్గా చేశాను.
ఇలాంటివి అయితే అసలు ఎక్కువ నిల్వ కూడా ఉంచను. ఇంక ఎప్పుడు ఆర్డర్ ఉన్నవి అప్పుడు చేసేస్తాము. ఇదిగోండి చూడండి, చక్కగా చిన్న చిన్నగా అన్ని బాదం, పిస్తా, జీడిపప్పు అన్నీ కూడా చిన్న చిన్న పప్పులుగా కట్ చేసేసి ఆ తర్వాత అందులో గసగసాలు, ఎండు కొబ్బరి, ఖర్జూర పండు అన్నీ కూడా వేసేసి తేనె వేసి చేస్తాము. బెల్లము అలాంటివి యూస్ చేయకుండా నేతిలో మంచిగా జీడిపప్పు, బాదం, పిస్తా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని వేయించి కలుపుతాం అనమాట. చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఎవరైనా కావాలంటే తప్పకుండా ఆర్డర్ పెట్టేసుకోండి. డ్రై ఫ్రూట్ లడ్డు కూడా. ఇదిగోండి ఇంకెక్కడైతే ప్యాకింగ్ జరుగుతుంది. ఇంక ఇక్కడ అవే బాక్సుల్లో పెడుతున్నాను అనమాట. డ్రై ఫ్రూట్ లడ్డు, సున్నుండలు, కొబ్బరి ఉండలు, అలాగే వంకాయ పచ్చడి, అల్లం పచ్చడి, టమాటా పచ్చడి, కారపొళ్ళు, పండు మిరపకాయల పచ్చడి, అల్లం పచ్చడి, పచ్చిమిర్చి పచ్చడి, దొండకాయ పచ్చడి. ఇంక ఇవన్నీ కాకుండా ఇంక ఇప్పుడు మనకు మామిడికాయ సీజన్ వచ్చింది కదా, మామిడికాయ పచ్చడి కూడా రెడీ అయిపోయింది మన పుట్టింటి రుచుల్లో. అంతేకాకుండా కొత్తగా పచ్చళ్ళు మీరు ఇళ్లల్లో తయారు చేసుకోవాలన్నా కూడా మన దగ్గర పచ్చికారం ఉంది, అలాగే సంబార్ కారం కూడా ఉంది. ఎటువంటి ఫుడ్ కలర్స్ లేకుండా మంచిగా స్వచ్ఛంగా గుంటూరు నుంచి మిరపకాయలు తెప్పించి తొడియాలు తీసి ఎండలో పెట్టి ఇంకా కారం అయితే రెడీ అయ్యి ఉంటుందన్నమాట. ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే పట్టిస్తాము. ఇప్పుడు కొత్త మిరపకాయలతోటి ఇంకా మనకు కారం కూడా రెడీ అయింది. ఎవరైనా పచ్చళ్ళ కారం అది కావాలి అనుకుంటే కనుక తప్పకుండా మన పుట్టింటి రుచుల్లో అయితే మీకు అవసరం అయితే తప్పకుండా ఆర్డర్ పెట్టేసుకోండి. ఈరోజు అయితే చక్రాలు కూడా చేసాము. మన పుట్టింటి రుచుల్లో చాలా స్పెషల్ అయినవి చక్రాలు. చక్రాలు అయితే చాలా బాగుంటున్నాయి అంటున్నారు అందరూ. చక్రాలే కాదు, చక్రాలతో పాటు కారపూస కూడా ఉందన్నమాట హాటు. ఇంకా వాళ్ళు ప్యాకింగ్ చేసేసుకున్నారు. ఇంకా వాళ్ళు బాక్సులు సర్దేసుకొని చాలా వరకు అయితే తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా సాయంత్రం కూడా అయిపోయింది. ఈ పనులన్నీ ముగిసేసరికి ఇంకా మా వర్కర్స్ అయితే శుభ్రంగా కడుక్కొచ్చేస్తున్నారు. ఇంక ఇక్కడైతే మనం డాబా మీదకి ఇంకా అవి ఇవి ఎండబెట్టుకుంటూ ఉంటాం కదా, బియ్యం, మినుములు, నువ్వులు ఇలాంటివి. అంతేకాకుండా వడియాలు కూడా పెట్టుకుంటున్నాం కదా. ఇంకా మంచిగా మెట్లు కూడా శుభ్రంగా 2 స్టైర్లు మెట్లు పాపం బకెట్లతో నీళ్లు మోసుకు వెళ్ళి మరీ కడుక్కొచ్చారు. ఎంత నీట్గా కనిపిస్తున్నాయో చూసారా మెట్లు కూడా. కానీ ఇలా శుభ్రం చేసిన తర్వాత చూస్తుంటే ఎంత హాయిగా అనిపిస్తుందో. ఇంకా మాకు ఈ మన పుట్టింటి రుచులు ఇక్కడ వర్క్ చేసినప్పుడు దగ్గర నుంచి కూడా పైన కూడా దులపటానికి అసలు కుదరలేదనమాట. అప్పుడు సంక్రాంతి అప్పుడు ఇంకా హడావిడిగా పని మొదలెట్టేశాము. ఇంకా అప్పటి నుంచి ఖాళీ దొరకలేదు. ఇప్పుడు కూడా ఖాళీ దొరకబుచ్చుకొని చేయటమే పండగ, ఇంకా శుభ్రం చేసుకోవాల్సిందే అని ఇంకా శుభ్రంగా పైన కూడా భలేగా దులిపేశారనమాట. ఇంకా కొన్ని బాక్సులు ఉంటే ఇక్కడే ఇంకా కొరియర్ అతను వచ్చాడనమాట, అవి కూడా తీసుకువెళ్ళటానికి. ఇంకా అవి కూడా అతను తీసుకొని వెళ్ళాడు. ఇంకా వర్క్ చేసే దగ్గర అయితే ఇలా శుభ్రం చేసేసాం, కానీ ఇంకా మా ఇంటి దగ్గర అయితే మాత్రం ఇంకా శుభ్రం చేసుకోలేదు. ఇంకా పండగ ఇంకా ఎల్లుండనంగా అనమాట ఇది.
ఇంకా తెల్లారి మన పుట్టింటి రుచుల్లో ఇంకా వర్క్కి సెలవు పెట్టి ఇంకా తెల్లారి మా ఇల్లు శుభ్రం చేసుకున్నాం అనమాట. ఇంకా తెల్లారి కూడా మళ్ళీ వచ్చి వర్క్ చేయాల్సి వచ్చింది. ఇంకా ఆ రోజు మామిడికాయ పచ్చడి ఆర్డర్ వచ్చిందనమాట. ఆల్రెడీ మనం 20 కేజీలు మామిడికాయ పచ్చడి పెట్టేస్తే ఆ పచ్చడి అయిపోయింది. ఇంకా మళ్ళీ తెల్లారి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంకా మామిడికాయలు తెప్పించి ఇంటి దగ్గరే వాటిని శుభ్రంగా కడిగి తుడిచి ఇంకా మా వారు ముక్కలు కొట్టించుకొచ్చారు బయట. ఇంకా మళ్ళీ ఆ ముక్కలు తీసుకొని వచ్చి ఇంక ఇక్కడ కలిపి వేసి వెళ్ళామన్నమాట. ఇదిగోండి ఇంక ఇక్కడంతా వీళ్ళు శుభ్రంగా క్లీన్ చేయటం అయిపోయింది. ఇంకా వెళ్ళటానికి రెడీ అవుతున్నారు. తెల్లారి ఒక అమ్మాయి అయితే వస్తుంది నాకు ఇంటి దగ్గర వర్క్లో హెల్ప్ చేయటానికి. ఇదిగోండి మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా డ్రెస్ వేసుకొని, తనే మౌని అనమాట. ఇంకా నాకు ఇల్లు క్లీన్ చేసుకోవటానికి అది కూడా ఇంకా రమ్మంటే వస్తానన్నది. ఇంకా ఇద్దరున్నారు కదా, ఇంకా వాళ్ళిద్దరికైతే తెల్లారి పండగ రోజు సెలవు ఇచ్చేసాను. ఇంకా నాకు ఇలా సెలవు ఇవ్వకపోతే అసలు ఇల్లు క్లీన్ చేసుకోవటం అయ్యేట్టు లేదు. ఇంకా ఉగాది పండగ సందర్భంగా ఇంకా వీళ్ళిద్దరికీ కూడా మన పుట్టింటి రుచుల్లో ఆ రోజు స్పెషల్గా తొక్కుడు లడ్డు చేశాం కదా, ఇంకా తొక్కుడు లడ్డు అయితే ఇద్దరికి పండగ స్పెషల్గా ఇచ్చాను స్వీట్గా. ఇదిగోండి మీకు మాకు అటుపక్క ఒక పట్ట ఇటుపక్క ఒక పట్ట కట్టి కనిపిస్తుంది కదా. ఒక పక్క పట్టానేమో ఎండ రాకుండా, ఒక పక్క పట్టానేమో దుమ్ము రాకుండా అనమాట. ఇంకా ఈ పట్టా కట్టిన కళ్ళు అయితే అసలు ఎంత ఎండ వస్తుందో. ఇంకా పొద్దు పొద్దున్నే అయితే అసలు వంట స్టవ్ దగ్గర కూర్చొని చేయలేకపోతున్నాము. ఇంకా అందుకే పట్టా కట్టారనమాట. కానీ ఇక్కడ వర్క్ చేస్తున్నామనే కానీ రేపు వర్షాకాలంలో చాలా ఇబ్బందే, అదే ఎలాగా అని ఆలోచిస్తున్నాం అనమాట. ఇంకా వర్షాలు పడినప్పుడు మేము వాడుకునేది ఈ గదులు మాత్రం చాలా తక్కువ వంటకు వాడుకునేది, ఎంతసేపటికి ఈ పోర్టికోనే వాడుకుంటాం అనమాట. మనకి గదులు అనేవి రెండు గదుల్లో కూడా ఒక గదిలోనేమో స్టాక్ ఉంటుంది, ఒక గదిలోనేమో వంటకు సంబంధించిన సరుకు అంతా ఉంటుంది. ఎండాకాలం చలికాలం ఓకే, కానీ ఇంకా వర్షాకాలం వచ్చిందంటే ఒక్కొక్కసారి 4-5 రోజులు ముసురు పెట్టి ఇంకా వర్షాలు పడుతూ ఉంటాయి కదా, ఇంకా అప్పుడు బయట పడిన వర్షం నీళ్ళంతా కూడా ఈ పోర్టికోలోనే ఉంటుంది. ఇంకా అప్పుడు మనం ఏవైనా పచ్చళ్ళు పెట్టాలన్నా ఏదైనా కూడా ఇబ్బంది, ఏదైనా ఆరబెట్టుకోవాలన్నా. ఇప్పుడైతే వర్షాల ప్రాబ్లమ్స్ ఇవన్నీ లేవు కాబట్టి మంచిగా చేసేసుకుంటున్నాము. ఇంకా అదే ఆలోచిస్తున్నాము అప్పుడు ఎలాగా ఏంటా అన్నది చూద్దాం ఏం జరుగుతుందో. ఇంకా వర్కర్స్ అయితే పని అయిపోయింది, ఇంకా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. నేను కూడా ఇంటికి వచ్చేసాను. తెల్లారి ఇల్లంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత మామిడికాయలు కూడా ముక్కలు కలిపేసి వచ్చాము. ఇంకా తర్వాత మా వారు వెళ్ళారనమాట. తెల్లారే ఉగాది పండగ మామిడాకులు తీసుకురావటానికి వెళ్ళారు. ఇది మాకు తెలిసిన బాబాయ్ వాళ్ళదే అనమాట ఈ మామిడి మొక్కలు. ఇంకా అక్కడికి వెళ్ళారు. ప్రతి సంవత్సరము కూడా చక్కగా నిండుగా మామిడి కొమ్మలు అయితే తీసుకొస్తారు మాకు. ఇంకా మంచిగా ఇంటి దగ్గర పెట్టుకుంటాము. ఈసారి మనకు వర్క్ దగ్గర కూడా గుమ్మాలకి అది కట్టాలని కొంచెం ఎక్కువ తీసుకురామన్నాను. ఇంక మా వారన్ను ఇంక మా దగ్గర వర్క్ చేసే సాయి ఉంటాడు కదా, ఇంకా తను ఇద్దరు వెళ్ళారు. ఇంకా దాంతోపాటే కొంచెం మనకి ఉగాది పచ్చళ్ళలోకి మామిడికాయ కావాలి కదా, ఇంకా దానికోసమని మామిడికాయలు కూడా కోసుకొచ్చారనమాట.
భలే ఉన్నాయి కదా చూస్తుంటే, మామిడి తోట చూస్తుంటే అబ్బా నాకైతే వెళ్తే భలే ఉండేదే అనిపించింది.
హ్మ్.
పనులతో కుదరట్లేదు కానీ లేకపోతే చక్కగా నేను కూడా వెళ్ళేదాన్ని అనమాట. చూడండి ఎంత బాగున్నాయో మామిడికాయలు. ఇంకా ఇలా మామిడాకులు తీసుకొని మామిడికాయలు తీసుకొని మా వారైతే ఇంటికి వచ్చేసారు. చూసారుగా Mana Puttinti Ruchullo work ఎలా జరిగింది, వర్క్ చేసే దగ్గర ఎలా శుభ్రం చేశాము, మా వారు మామిడి తోటకు వచ్చి మామిడాకులు తీసుకురావటము, ఇవన్నీ కూడా మీకు ఎలా అనిపించింది వీడియో అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీ అందరూ ఉగాది పండుగ ఎలా జరుపుకున్నారు ఏంటన్నది కూడా కమెంట్ చేయండి. మరొకసారి మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ వీడియో అయితే ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియో మా ఇంట్లో ఉగాది పండుగ ఎలా జరుపుకున్నాము ఏంటన్నది మీకు ఆ వీడియో పోస్ట్ చేస్తాను. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.